అల్లు అర్జున్ గారు తన భార్య స్నేహారెడ్డి గారి బర్త్డేను గోవాలో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఈ సెప్టెంబర్ 29న స్నేహారెడ్డి తన 40వ పుట్టినరోజును జరుపుకున్నారు. అల్లు అర్జున్ గారి ఫ్యామిలీకి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉందని మనందరికీ తెలిసిందే. తన ఫ్యామిలీకి సంబంధించిన ఏ ఫోటోలు అయినా స్నేహారెడ్డి గారు ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. తన ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు ఎప్పుడు పోస్ట్ చేసినా కూడా నిమిషాల్లో వైరల్ అయిపోతూ ఉంటాయి. తన ఫ్యామిలీతో కలిసి అల్లు స్నేహారెడ్డి బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. తన భార్య బర్త్డేకి గాను అల్లు అర్జున్ గారు కొన్ని సర్ప్రైజెస్ ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. స్నేహ గారి సొంత అక్కని తన ఫ్రెండ్స్ని ఆమెకి తెలియకుండా పిలిచి సర్ప్రైజ్ ఇచ్చారని అల్లు అర్జున్ గారు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి కేక్ కట్ చేసి బర్త్డేని జరుపుకున్నారు స్నేహారెడ్డి గారు. తన బర్త్డే సెలబ్రేషన్లో కొన్ని ఫోటోలను తన అభిమానులతో షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఫొటోస్ చూసిన వారందరూ కూడా స్నేహారెడ్డి గారికి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. మీరు కూడా స్నేహ గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి. స్నేహారెడ్డి గారి బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.